Hi friends, welcome to my channel. ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తారీఖు అవార్డు ఫంక్షన్ జరుగుతుంది. ఆ, తెలుగు నటీనటులు అందరూ, ఆ, యాంకర్లు ఎంతోమంది మన దుబాయ్లో ఆ, జరుగుతున్న ఆ, సదస్సుకు అందరు వస్తారు. మీరు కూడా రావాలనుకుంటే మీద ఇస్తా. అది ఎక్కడ వెళ్ళాలంటే అక్కడ చూపిస్తా మీకు. అడ్రస్ కూడా సహా మీకు ఇలా మెన్షన్ చేస్తా. దుబాయ్లో అయితే పెద్ద సదస్సు జరుగుతుంది. అందరూ స- డాన్సర్లు అందరు పెద్ద వాళ్ళు వస్తారు. మీరు కూడా వెళ్ళాలనుకుంటే మన స్టేడియం ఆ స్టేడియంలో జరుగుతుంది. మీరు అందరు కలిసి ఎల్లుర్రి. మంచి ఆ, ఆ, మీరు చూడండి డ్యాన్సులు, విన్యాసాలు, మంచి మంచి ఆ, కామెడీ ఎంటర్టైన్మెంట్లు అవన్నీ మంచిగా మన మన తెలుగు సంస్కారంలో ఎవరెవరికి అవార్డు ఇస్తారో అవందరికీ మన సే- యూట్యూబ్ వాళ్ళకు వాళ్ళందరికీ ఆహ్వానం ఉంది. అందరు వెళ్ళచ్చు, మీరు కూడా చూడవచ్చు. ఫ్రీ టికెట్, అలా రూపాయి ఏ, రూపాయి ఎవరు ఇచ్చు లేదు. మనం అందరం చూసుకోవచ్చు అని చెబుతున్నా. మీ jadiBhaskar YouTube channel.